అలా వీడియో చేసినందుకు మా Chinnodu నాకు మెసేజ్ చేస్తలేడు. గాయస్, అజ్జు ఇది రోడ్డు మీద ప్రపోజ్ చేసి ఇస్తాడు, మీకు మర్చిపోయిన బ్యాక్గ్రౌండ్ వీడియో వేస్తాను.
చెప్పు.
ఇట్లా పట్టుకో, నేను ఇట్లా పట్టుకోని, నన్ను పట్టుకోని.
బాయ్ బాయ్
నాతో హెల్ప్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తాను. ఏమని చేస్తావు?
నాకు ఔరంగాబాద్లో పిల్ల ఉంది.
పిల్ల పేరు చెప్పు, సెట్ చేస్తా.
మా లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మామూలు అనుకున్నావా?
నై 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 జీ.
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుంది.
ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుంది.
హలో హలో భాయ్, నువ్వు Chinnodu నువ్వేనా?
అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా.
అంట ఇప్పుడు ఆవేశం స్టార్కి పండు పెళ్ళైంది అనుకుంటున్నావా?
అయిపోయింది కదా.
అయింది కదా బ్రో.
బాయ్, పెళ్ళి ఒకటే కాలే, అన్నీ అయినాయి.
ఏయ్!
అరే చిసి, పెళ్ళి కాలే, ఏం కాలే.
ఎందుకు? ఏ, అది వీడియో వరకే, అజ్జు కోసం చేసుకుంది.
అజ్జు కోసం చేసుకుంది, ఏం చేసుకున్నావే?
మజాక్ బాయ్, వద్దు.
కొంచెం వినమ్మా, కోపాలొద్దమ్మా బుజ్జిమా.
అట్లానే చేస్తాడు.
క్షమించక్క.
వెక్కి ముక్కి భక్క సిక్కెನೆ కుమారి.
Hi guys, welcome back to my channel Panduthoracha తగ్గేదలే మచ్చా. సో గైస్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో కొడుతున్నాను అంటే దానికి రీజన్ ఆవేశం స్టార్. సో ఆవేశం స్టార్తోని అలా వీడియో చేసినందుకు మా Chinnodu నాకు మెసేజ్ చేస్తలేడు. Chinnodu అంటే జస్ట్ ఫ్రెండ్ అనమాట, వాడికి నేనంటే ఇష్టం అంతే తప్ప నాకేం లేదు. సో పాపం ఎంతైనా ఒక మనిషికి మనం రోజు మాట్లాడుతూ ఒక రోజు సడన్గా ఆపేస్తే అది ఎంత బాధగా ఉంటుందో మీకు తెలుసు. సో అలా నాకు ఆడు ఫోనే చేస్తలేడు. సో ఇప్పుడు నేనేం చేస్తా, అజయ్ దగ్గరికి వెళ్ళి మీరే చూడండి. సో ఇది ఎడిటింగ్ రూమ్ అనమాట, ఏంటో నాకే అర్థం కాదు. Sometimes just happens. మరో బై గాండ్ మరో.
మన చీమ బాయ్ నక్కోజీ.
Bye bye, sorry sorry.
మంచిగా
నడు. సో గైస్, ఈ టెడ్డి బేర్ గుర్తుందా?
నడు నడు నాకు మూడు లేదు, ఊకే మూడు చెప్పే కడుగు.
ఏయ్!
ఏంది మోమో తిందామా?
తింటా దా. ఏంటి రెస్పెక్ట్ ఇవ్వా మాట్లాడుతున్నప్పుడు?
కాదు, దీనికి ఎవడు పొక్కలు పెట్టిండు?
కూర్చో.
ఇది
ఇది నువ్వు ఇప్పించింది నాకు గుర్తుందా? అందుకే అంత మంచిగా పెట్టుకున్నాను.
ఇప్పుడు
గాయస్, అజ్జు ఇది రోడ్డు మీద ప్రపోజ్ చేసి ఇస్తాడు. మీకు మర్చిపోయిన బ్యాక్గ్రౌండ్ వీడియో వేస్తాను.
నువ్వు అట్లా ప్రపోజ్ నాకు ఇప్పుడు అమ్మాయి మెసేజ్ చేస్తున్నావు.
అసలు ఎవరు చేయకర్రి.
ఎందుకు చేయాలి? నాకు పోవడం సంబంధం లేదు, మీరు మెసేజ్ చేయండి చేస్తారా?
చెయ్యొద్దు చెయ్యొద్దు.
ఫ్రీగా ఉన్నది డేటింగ్ మీటింగ్ అన్నీ ఇవన్నీ గలీజ్ గలీజ్ బుద్ధులు అన్నీ. అమ్మ కడుపులో వస్తుందా? ఏయ్
సోను వరారా. ఏ నాకు హెల్ప్ చేస్తావా లేదా?
ఏంది?
ఆవేశం స్టార్ పెళ్ళి ప్రాంక్ అని చెప్పి.
లేవురా లేవు.
బాయ్ దేకో బాయ్.
ఏయ్ ఏంది అమ్మాయి ఎవరికి పోతావా? సంపలేసుకో.
మొగోడు అమ్మాయి జోలికి పోకూడదు, మొగోడు జోలికి పోతాడు. గలీజ్ గుద్దంది నువ్వు ఆడదాను అది.
తింటారా? అట్లుంటుంది బాయ్.
చెప్పు.
కాదు, నేను ఒకటి చెప్పనా?
నన్ను రేప్ చేసావా?
ఇప్పుడు తిరుగు కదా, ఇట్లా పట్టుకో.
చెప్పు.
నేను ఇట్లా పట్టుకోని, నన్ను పట్టుకోని.
లవ్ స్టోరీ పక్కన పెట్టి మ్యాటర్ చెప్పక్క.
కోతిమ కోరుకో మంచిది తగిన తౌలో తౌలో.
ఏ ఏంది బాయ్ ఇది?
ఏ బుల్లెట్.
బాయ్, మా Chinnodu నాకు మెసేజ్ చేస్తలేడు బాయ్.
హోయ్, ఏ నా Chinnodu మెసేజ్ పెడుతుంది ఈ మధ్య.
చేస్తలేడా?
గుడ్.
అట్లనే పెడతా నా Chinnodu మెసేజ్.
మీ చిన్నుడి పోయింది, మీ చిన్నుడు ఉంది.
నా Chinnodu
అరే చిన్ను చూసినావు నువ్వు ఇటున్నావు, మన మొట్ట మీద ఉన్నావు అంటున్నాడు
Chinnodu అన్నాడు.
అయ్యా బాయ్
చిన్నుని. సరే చిన్ను చూసినావా, నిన్ను మొట్ట మీద పెడుతున్నా అంటున్నాడు.
షార్ట్
రేపు పొద్దున పెట్రోల్ కట్టుకొని వస్తాడు మళ్ళీ, చెప్తున్నాను నీ ఇష్టం.
తెలువారా
చెప్పక
అక్కనా? ఏ బాయ్ బాయ్ క్యా బాయ్?
చెప్పు పండన్న.
ఆటోలు మంచిగా మాట్లాడు, చక్కగా మాట్లాడు.
మాటలు మంచిది అంటే ఇదే అంటే రకాన్ని పద్ధతిగా ప్రేమగా రెస్పెక్ట్ ఇచ్చి చెప్తున్నా.
ఎందుకు వాన ఆల్రెడీ బయట వాన పడుతుంది.
నువ్వు ఛాన్స్ దొరికిందని చెప్పి కొట్టకు.
వాన పడుతుందా బయట?
మళ్ళీ
బయట వాన పడుతుంది, బాయ్ పానీ గిర్రా.
అమ్మాయిలు ఈ మధ్య బాగా మెసేజ్ చేస్తారు.
దా ఎవరుతుంది ఫోన్ చేసింది?
కొత్త అది ఏమంటారు ఓడిసారి
లవ్ ఫోనా బాయ్?
అమ్మాయిలందరూ ఈయనకి మెసేజ్ చేయండి, ఈయనకి మెసేజ్ చేయండి అమ్మాయిలందరూ.
కాదు ఇట్రా, నాకు ఒక హెల్ప్ చేయి.
ఈయనకి చేయండి. వీడు కామంలో మునిగిపోయిన మనిషి వీడు.
అది చూడేమని
వీడు
ए भाई सीरियस बात कर रहे पांडु, क्या समझ रहे आप, मजाक कर रहे रे? ఆయిల్ పెట్టి పెడతా.
బోలో దీది.
భాయ్ సార్
బోలో
ఇది ఏంటి మురిగుడ్డ బిస్కెట్ ప్యాకెట్ తింటా.
దీది స్టోరీ క్యా బోలో దీది.
దీది బోలో.
యాదిది ఏ పట్టుకుంటా అమ్మతో చెప్తున్నా, కొట్టి పడేస్తా.
స్టోరీ క్యా బోలో పండు చెప్పు
ఏ నీకు Chinnodu ఉన్నాడు అంటున్నా, మళ్ళీ నా Chinnodu మీద పడతావు.
చెప్పు. వన్ షాట్ వన్ షాట్ అటు మర్డర్ చేయడు
బాయ్ మర్డర్ గిటర్ చేసేసిన నేను వద్దు. ఇప్పుడు పండు మర్డర్ చేయాలా?
స్టెప్ నేర్పిస్తా చూడు.
మారింగే Chinnodu
బాయ్ నువ్వు Chinnodu జోలు ఆనక బాయ్.
ఏ
మారింగే
మరి యాక్షన్.
బాయ్ బాయ్ తూ సైడ్ में जा బాయ్.
Chinnodu Chinnodu వదిలేసిన. బాయ్ బాయ్ వద్దు వద్దు, మనోలే బాయ్, మనోలే బాయ్, బాయ్ బాయ్ వదిలేసిన బాయ్.
नहीं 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 బాయ్ తూ సైడ్.
ఇప్పుడు
అక్క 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 దా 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 దా.
వదిలే బాయ్, వదిలే బాయ్.
One shot gun shot. నువ్వు మర్డర్ అయితే వాడు మర్డర్ చేయాలా? తారా చూద్దాం, ఒక్క షాట్లో చచ్చిపోతావు లేదు.
చెప్పేది ఎవరు నాకు.
వద్దు వద్దు వద్దు.
సరే సరే దా నా దా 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 అక్క దా చెప్పు.
అక్క అంటున్నావు, సిగ్గులేదా నీకు?
సారీ
ఈ లవ్ స్టోరీ బాలీవుడ్లో బాయ్.
చెప్పు
బాయ్ ఏంది బాయ్ నువ్వు?
స్టార్ట్ ఎట్లా ఉంది? స్టార్ట్ తగిలిందా?
చెప్పు ఇప్పుడు సరే సరే సరే
ఆమె బాధతో వచ్చింది పాపం, పోనీ బాయ్.
నీకంటే మస్తు మంది అమ్మాయిలు ఉన్నారు రా బాయ్, మర్చిపో. నీకేమి ఏదని నీకు
ఏమన్నాడు అక్క Chinnodu?
నీకు అజ్జు ఉన్నాడు కదా,
చెప్పు. ఎవడు ఏం పెట్టిండు?
అజ్జు ఉన్నాడు కదా.
ఏ బ్యాక్వర్డ్స్ మాట్లాడుతున్నావు? Chinnodu తో మాట్లాడు.
అరే వీడు ఏంది బాయ్ ఇంత తమాషా ఏంది మాట్లాడాలా వద్దా?
ఏ Chinnodu? సరే మాట్లాడింది Chinnodu తో మాట్లాడు.
నాతో హెల్ప్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తా. ఏమని చేస్తావు?
నాకు ఔరంగాబాద్లో పిల్ల ఉందని చెప్పి
పిల్ల పేరు చెప్పు, సెట్ చేస్తా.
మా లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మామూలు అనుకున్నావా?
నేను చెప్తా పేరు చెప్పాలా?
పేరు చెప్ప. పేరు వద్దు, పేరు వద్దు.
పేరు చెప్పను కానీ ప్రాణం ఇస్తా భయ్యా.
బాయ్ పిల్ల కోసం అంటున్నా.
బాయ్ ఔరంగాబాద్ ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఔరంగాబాద్ నుంచి ఉంటే మెసేజ్ చేయండి.
నామే వచ్చిగా
ఔరంగాబాద్ ఎవరుంటారు చెప్పండి. అమ్మాయి కలిపియాలి నాకు. అమ్మాయి ఏ నై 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 జీ
ఆకాశం
ఆకాశం
ఆకాశం.
అమ్మాయి అయితే నీలా
అయితే నీలా ఉంటుంది.
అక్షంత క్యా ఇస్కా
ఉంటుంది.
ఓహో ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుంది.
వాడితో మాట్లాడు, Chinnodu తో.
నేను ఎవరితో మాట్లాడతా?
బాయ్ మాటలు గీటలు వద్దు పో, చిన్న కూడా
యో నీకు చిన్న సెట్ చేస్తా.
నాకు తెలియదు బాయ్ వాడెవడు.
సరే లక్ష్మీ నీకు చిన్న సెట్ చేస్తా. నాకు Aurangabad my new girl friend set చేస్తా.
చెయ్య
రిప్లై ఇస్తా నాకు అర్థం.
అదే కదా అక్షంత
నేను సెట్ చేయంటుంది లవ్ చేసుకొని కాదు, మాట్లాడు.
నేను సెట్ చేసుకునేది పెళ్లి చేసుకోనికే సెట్ చేస్తా.
నువ్వు పెళ్లి చేసుకో, ఏమని చేసుకో, నాకెందుకు చెప్తున్నావు?
బాయ్ తగిలింది బాయ్ దెబ్బ. సరే మాట్లాడితే
తెలీదా
ఏమని మాట్లాడతావు? బాయ్ ఇదిగో నువ్వు ఎవరో నాకు తెలియదు, నీ మొహం ఎవరో నాకు కూడా తెలియదు, నాకు తెలియదు,
నాకు తెలీదు.
బాయ్? నాకు తెలుసు బాయ్, Chinnodu
నా చిన్న నాకు తెలుసు.
అయ్యా ఆయననా?
ఆడ చిట్టి పెట్టి ఆయనే కదా, తెలుసు
మొహం తెలీదు.
ఓ ఆ పెట్టుకాడా ఓ మాట్లాడితే
తెలుసు తెలుసు నాకు.
తెలుసు తెలుసు. నాకు కూడా respect giving.
Give respect
దానికని Chinnodu ఆపు.
బాయ్. నా ఆడికి పండుకి ఏం పెళ్ళి కాలేదు అని చెప్పు.
కొన్ని ఇడ్లీ వేస్తా.
ఓకే ఓకే
ఇది ఇలా చేతిలో పెట్టుకో.
ఇడ్లీ అమ్ముతున్నాడు ఆడే Chinnodu.
బాయ్.
ఇడ్లీలు అమ్ముకుంటు
अरे भाई मैं बात करता हूँ अभी, पंडू को सेट कर रहा हूँ मैं। ओके
పండుకి బండి,
Chinnodu గుర్తుపెట్టుకో.
పండుకి బండి చాటు పారి.
పెళ్లి కాలేదు ప్రాంక్.
పెళ్లి కాలేదు ప్రాంక్.
పెళ్ళి అయిపోయిందని తెలుసు కదా.
లేదు పెళ్లి కాలేదు ప్రాంక్.
బాయ్ ప్రాంక్ బాయ్, మీరు కూడా అట్లా అంటారు.
అదే అదే
ఆడే ఫోన్ చేస్తుండు ఇప్పుడు దాకా చంపుతుండు, పండు ఏం చేస్తున్నారు అడుగుతున్నాడు.
ఆవేశం సార్ ఉరేసుకుంటాడు పాపం.
ఆశించారా?
అదే చెప్పు మంచోని.
హలో
హలో.
భాయ్, నువ్వు Chinnodu నువ్వేనా?
మాయ అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా.
పండలేదు బ్రో.
పండు ఉంది కానీ Chinnodu నువ్వేనా?
అవును.
అవునా, నువ్వేందుకు అంత కర్రగా ఉంటావు?
ఏ బాయ్, పండుకి బండి చాట్ మసాలా.
ఓ సారీ, ఓ ఈ చిన్నోడుగా, నా Chinnodu అనుకున్నా. Sorry sorry.
Bye, పండుకి బండి చాట్ మసాలా.
మంచిగా మాట్లాడు.
ओ पंडू की बंडी चाट मसाला बोलो जी, क्या हुआ बोल चिन्नोड़ा, क्या हुआ? मैं उसका एक्स बात कर रहा हूँ. हाँ वो पंडू को भाई होता हूँ मैं. ओके పండుకి అబ్బాయి అన్ననే.
తెలుగులో మాట్లాడు, హిందీ రావాలి.
అరే తెలుగులో మాట్లాడు, తెలుగోడు
తెలుగు పండుకి అన్ననైతే నేను ఎక్స్ ఎక్స్. చెప్పు.
చెప్పు.
ఏమైంది బ్రో, ఎందుకు కాల్ చేసి?
కాదు ఏదో బాధపడుతున్నావు అంట ఇప్పుడు ఆవేశం సారికి పండు పెళ్ళైంది అనుకుంటున్నావా?
అయిపోయింది కదా
అయింది కదా బ్రో, అంత మంచిగా కనబడదాకా మళ్ళీ అనుకుంటున్నావా?
బాయ్ పెళ్ళి ఒకటే కాలే అన్నీ అని.
ఏ
అదే చిచి పెళ్ళి కాలే ఏం కాలే.
అన్నీ ఎందుకు?
అందుకే కాల్ చేయట్లేదు.
కాదు కాదు బాయ్, పెళ్ళి కాలే ఏం కాలే. సారీ ఫ్లోలో వచ్చింది మాట, కానీ చాలా మంచి బాయ్ అబ్బాయి పాపం.
ఫ్లోలో అయినా నిజాలే వస్తాయి బ్రో, ఫ్లోలో నిజాలే వస్తాయి, అబద్ధాలు రావు కదా.
అవు బ్రో, నేను నిజం చెప్పినా నీకు తెలుసు. ఏ లే బాయ్ మజాకా ఏదో నేను చిన్నప్పటి నుంచి ఇంత తీటగా నేను ఏదో మాట్లాడతా. ఏం కాలే. ఏ నువ్వు ఇట్లా చేస్తే ఫోర్స్
పెళ్ళి కాదు.
బాయ్, నీకు పెళ్ళి అయిపోయింది కదా, అబద్ధాలు ఆడుతావు.
కాదు చిన్నోడా. నీకు పండు అంటే ఎందుకు ఇష్టం?
ఇష్టం ఉంటుండే, ఇప్పుడు కాదు, పోయింది.
కాదు ఒక నువ్వు ఇష్టం ఉన్నప్పుడు అంటే ఆగు, ఏంది మాట్లాడతా.
నువ్వు ఆపురా, మ్యూట్లో పెట్టా. ఇప్పుడు చెప్పు.
అరే చిన్నోడితో మాట్లాడతానే.
హలో
అయితే ఆవేశం సార్ కాదా
హలో,
ఏమైంది పండు, ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
ఎందుకు ఫోన్ చేస్తున్నా?
ఖుషిలో పెళ్లి చేసుకొని,
నువ్వెందుకు ఫోన్ చేస్తలేవు?
ఓ నవ్వుతున్నామో కొద్ది.
ఖుషిలో పెళ్లి చేసుకొని, కానీ నేను ఎందుకు మళ్ళీ నీకు
నువ్వు కావాలని నేను నీకు చెప్పానా? ఎందుకు భుజాలు తడుముకుంటున్నావు? ఏదో ఫ్రెండ్ కానీ చెప్తున్నా, పెళ్ళి కాలేదు.
మరి ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నేను వద్దన్నప్పుడు
ఈ బెడ్ ఎందుకు ఇరిగింది నాకు అర్థమవుతలేదు.
హలో
చచ్చిపోయి బెడ్ ఇరిగింది చూడండి.
ఖుషిలోనే కదా పండు, మళ్ళీ ఎందుకు కాల్ చేస్తున్నావు? అయిపోయింది పెళ్లి.
మరీ బెడ్ ఇరిగి కొట్టుకున్నట్టు ఆడ దాటాలి, అర్థమవుతుంది నా బెడ్ మీద.
సరే ఫోన్. రేయ్ ఇదిగో ఆవేశం స్టార్ నాకు తమ్ముడు అవుతాడు,
బాయ్, నువ్వే కదా ఇలా కొట్టింది నువ్వు.
నేను ఎట్లా బెడ్ ఇరగొట్టాలి డబుల్ ఎక్స్ఎల్.
అర్థమవుతుందా? నీకు చెప్పాలని చెప్పి చెప్తున్నా.
పెళ్లి చేసుకొని తమ్ముడు అంటే
ఇప్పుడు మాట్లాడుతుంటే అరుస్తావు.
సారీ సారీ,
కళ్ళారా చూసినా ఇంత మంచిగా చేసుకున్నావు, మళ్ళీ ఎందుకు చెప్తున్నావు?
ఏ అది వీడియో వరకే, అజ్జు కోసం చేసుకుంది.
అజ్జు కోసం చేసుకుని ఏం చేసుకున్నావే?
ఎవరి కోసం?
మజాక్ మజాక్ మజాక్.
మజాకులు బాయ్ వద్దు,
కొంచెం వినమ్మా, కోపాలొద్దమ్మా, నా బుజ్జిమా.
కూర్చో, ఆడ కూర్చోపో.
దీది ఓకే దీది రాజా సారీ అక్క సారీ పండు.
దీది కదా బాయ్.
మూయి నోరు మూయి.
ముయ్.
ఏమైంది పండు, ఎందుకు కాల్ చేసిన చెప్పు.
నన్ను మొత్తానికి
బేబీ
కట్ చేసి పాడితే నాకు.
రూపం వస్తుంది చూడు.
నువ్వు ఎట్లా మాట్లాడమంటే ఎట్లా మాట్లాడుతున్నాను?
మాట్లాడ, అట్లనే మాట్లాడతా.
పెళ్ళి అవ్వలేదని చెప్పమన్నా, నువ్వు అయ్యిందని చెప్తున్నావు.
ఏక్ మినిట్, थोड़ा दूर.
పెళ్ళి తప్ప అన్నీ అయిపోయినాయా?
ఇంకోసం స్టెప్ వేస్తా.
చెప్పు, మీ పిల్లలకు కూడా చెప్పు, పెళ్ళి తప్ప అన్నీ అయిపోయినాయి.
మా పిల్లకి మరాఠీ తప్ప ఏం రాదు.
మరాఠీ తప్ప రాదా? మరి చేసి చూపిద్దాం రా, చేసి చూపిద్దాం రా.
ఏ
బాయ్ పేరు చెప్పు బాయ్, రివీల్ చేయ పేరు.
పంపించాలా వీడియో కాల్ ఇద్దరివి?
ఎన్నికా సిముత హమ్ కర్
అట్లానే చేస్తాడు.
నాకు అలవాటే.
ఏ చీ లే, నువ్వు మొత్తం పుల్లలు పెట్టావు, నీకు కాపురంలో చిచ్చులు పోసినావు.
నీరా చీయా చీ చీనియా ఒకప్పుడు నాతోనే ఉన్నావే నువ్వు చీయాన్ని.
తూ నువ్వు
మనం మహారాష్ట్ర పోదాం, ముడ్డ ముడిపోదాం.
దేవుణ్ణి కోరుకుంటున్నా, ఆ పిల్ల నీకు దక్కకూడదు. రే
మొక్కుతున్నా, నాకు అలవాట్లేదు మొంగుడు అట్లా.
కింద కొంగుని మొక్కు.
ఉంగని ఏమంటున్నావు?
బాయ్ లేదంటే మహారాష్ట్ర పోతా అంటుంది.
క్షమించక్క.
వెక్కి ముక్కి భక్క సిక్కెನೆ కుమారి.
అక్క అయ్యా మళ్ళీ అక్క అంటుడు.
మీ ఇద్దరు కలవకూడదు, ఎందుకంటే మంచిగా మాట్లాడమంటే
కాలు మొక్కింది కదా అక్క, పాపం పోలు.
అరే ఓ చీ ఐసే
నువ్వెందుకులా మాట్లాడు
సారీ సారీ. ఇప్పుడు ఏమైంది? నిన్ను చిన్నని కలపాలా?
కద్దు
గాయస్, పండుని చిన్నని అజ్జు కలుపుతున్నారు తొడ మీద.
మొట్ట కలుపు నువ్వు.